మాట దేవుడు అయ్యా, మేము రెండు వేల రెండు నుంచి గత ఇరవై సంవత్సరాలు.
మంచి భవిష్యత్తు ప్రోత్సాహం తీసుకురావాలని కోరుకుంటున్నాం సార్. మరి మరీ మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కోరుకునే కనీసపాటి కోరికలే. ఒకటి, ఉద్యోగ భద్రత కల్పించాలి. ప్రతి నెల ఒకటో తేదీ జీతాలు చెల్లించాలి. సమగ్ర శిక్షను విద్యాశాఖలో విలీనం చేయాలి. వయో పరిమితి అరవై రెండు సంవత్సరాలు పెంచాలి. కారుణ్య నియామకాలు చేపట్టాలి. ఎక్స్గ్రేషియా పది లక్షలు ఇవ్వాలి. గ్రాట్యుటీ పదిహేను లక్షలు ఇవ్వాలి. వార్షిక బడ్జెట్ కల్పించాలి. వీటిలో చాలా వరకు కనీస కోరికలు, న్యాయమైన కోరికలు. అంతేకాదు, మీరు చెప్పిన మాట ఒకటి వాస్తవం. ఆనాడు ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ యొక్క సమస్యల మీద అసెంబ్లీలో మాట్లాడిన ఉపన్యాసానికైనా, లేదు మీ యొక్క మీకు నైతిక మద్దతుగా ఇచ్చిన పత్రికా ప్రకటనలైనా ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరించినవే, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. మరి ఈనాడు ఇది కనీసపాటి కోరికలు. అధికారం వచ్చి నాలుగు సంవత్సరాల పది నెలలైంది. మరో రెండు నెలల్లో ఎన్నికలు కూడా వచ్చే పరిస్థితి. వీటి మీద నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరైన పద్ధతి కాదు. అందుకే మీకు సంఘీభావం తెలియజేసేదానికి వచ్చా. అంతేకాకుండా మీరు అడిగినటువంటి ఈ కోరికలన్నీ కూడా పరిష్కారం కావాలంటే ఓ ఎమ్మెల్యేగా నా చేతిలో ఉండే కోరికలు కాదవి. ఆ యొక్క తెలుగుదేశం జనసేన ఎన్నికల మేనిఫెస్టో సిద్ధమయ్యేటప్పుడు వీటిని కూడా అటు చంద్రబాబు గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి వీటిలో సాధ్యాసాధ్యాలు పరిశీలించి, ఎందుకంటే ఎన్నికల వేళ ఇష్టారీతిగా హామీలు చెప్పడం, ఎన్నికలైన తర్వాత వాటిని మర్చిపోవటం సరైన పద్ధతి కాదు. కాబట్టి రేపటి రోజున స్థానికంగా మీ కళ్ళ కనపడేది నేను. ఎక్కడ పొరపాటు జరిగినా మీరు నన్ను నిలదీస్తే నా కాడ సమాధానం చెప్పే పరిస్థితి ఉండదు. కాబట్టి పూర్తి స్థాయిలో అటు పార్టీతో మాట్లాడి దీంట్లో సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఏది చేయగలుగుతాం, ఏది చేయలేం, లేదా అన్ని చేయగలుగుతామా, ఏది అన్నది ఆలోచన చేసి ఆ యొక్క మేనిఫెస్టోలో పెట్టించేదానికి సాధ్యమయ్యే కోరికల్ని, పరిష్కారం చేసే కోరికల్ని నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పని, ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారో వాటిని మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత అమలు చేయించే బాధ్యత మాత్రం ఓ శాసనసభ్యుడిగా మీ పక్షాన ఖచ్చితంగా ఉంటానని చెప్పని తెలియజేస్తూ,
జేవీఆర్ షాపింగ్ మాల్లో
Teenmaar sale, Christmas, new year, Sankranti మూడు పండగల మహోత్సవం. వెయ్యి రూపాయలకే మూడు జీన్స్ ప్యాంట్స్, వెయ్యి రూపాయలకే నాలుగు షర్ట్స్, వెయ్యి రూపాయలకే ఐదు రియాన్ టాప్స్, వెయ్యి రూపాయలకే నాలుగు బ్రాండెడ్ నైటీస్,
పన్నెండు వందలకి రెండు క్రష్ క్యాండీ లెహంగా ఓని సెట్స్,
వెయ్యి రూపాయలకే నాలుగు కిడ్స్ వేర్ బ్రాండెడ్ షర్ట్స్, మూడు మార్బల్ షిఫాన్ శారీస్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకే, పట్టు శారీస్ పై ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇంకా మరెన్నో ఆఫర్లతో Teenmaar sale.
J V R shopping mall, Komala Vilas దగ్గర, ట్రంక్ రోడ్, nellore.
మీ అందరి పోరాటం విజయవంతం కావాలని, లేదు జగన్మోహన్ రెడ్డి గారి మనసు మారి ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు రకరకాలుగా మాటలు చెప్తూ ఉన్నారు, రకరకాలుగా కొత్త కొత్త పనులు చేస్తూ ఉన్నారు. ఆనాడు రెండు వేల రూపాయలు పెన్షన్ ఉంటే నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేలు పెన్షన్ చేస్తానని చెప్పి వృద్ధులకి వితంతువులకి అధికారం వచ్చిన తర్వాత చెప్పిన మాట ఏమిటంటే పెంచుకుంటూ పోతానని చెప్పాను కానీ నేను పెంచుతానని చెప్పలేదని రెండు వందల యాభై లెక్కలు పెంచుకుంటూ వచ్చారు. విషయంలో కానీ, అంగన్వాడీ ఉద్యోగస్తుల విషయంలో కానీ, ఆశా వర్కర్ల విషయంలో కానీ అన్నిటి మీద కూడా స్పష్టత లేనటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఏదైతే ఒకవేళ ఎన్నికలు వస్తున్నాయని వారు మనసు మార్చుకుని వీటిలో ఏ కొన్నింటినైనా వాళ్ళు పరిష్కారం చేయగలిగితే పార్టీలకు అతీతంగా మీ పక్షాన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పేదానికి కూడా మీ ఎమ్మెల్యే సిద్ధంగా ఉంటాడని, అలా కానప్పుడు ఇందాక నేను మాట చెప్పినట్టు పార్టీతో మాట్లాడి మేనిఫెస్టోలో పెట్టి దానిలో ఏది సాధ్యం, అన్నీ సాధ్యమా అని చర్చించి అప్పుడు మరోసారి మీ వద్దకు వచ్చి, లేదు మీతో ప్రత్యేకంగా సమావేశం పెట్టి ఆనాడు ఓ శాసనసభ్యుడిగా నేను ఏమి చేయగలుగుతానో అన్న హామీని మీకు ఇవ్వగలుగుతానని తెలియజేసుకుంటూ మీ పోరాటం విజయవంతం కావాలని చెప్పని కోరుకుంటూ మరోసారి మీ అందరి వద్ద ధన్యవాదాలు తెలియజేస్తూ.